ఐటీఐ కాలేజీలో ఉన్నాము.
గట్టిగా.
ఆ విజువల్స్ ఇప్పుడు చూస్తున్నాం. జనవరి ఇరవై ఆరు సందర్భంగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది.
Thank you solar team. Congratulations. Okay. Next cricket runner electrician team. Electrician team cricket runner రావాలి. Thank you sir, thank you all electrician team. Next
Volleyball volleyball కూడా చాలా చక్కగా నాలుగు టీమ్స్ వచ్చాయి. నాలుగు టీమ్స్లో ఫైనల్గా సోలార్ టీం. దీన్ని కూడా మన టీఓ సార్ వారి మదర్ గారు జ్ఞాపకార్థం వాలీబాల్ ఫస్ట్ సెకండ్ ఇవ్వడం జరిగింది. టీఓ సార్ ఈ యొక్క ప్రైజ్ని గౌరవ ప్రిన్సిపాల్ గారు, టీఓ సారు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. ఫస్ట్ చప్పట్లు కొట్టండి, లేదా మ్యూజిక్ అని పెట్టండి.
Mother and child team.
Shuttle winner Umesh Vishal.
first second. Congratulations. Congratulations. Next shuttle winner women Arini and Sushma. Arini and Sushma come. Ladies, Arini and Sushma. Congratulations Arini and Sushma. Please stop. Encourage చేయండి అమ్మా.
వెళ్ళండి అమ్మా, సార్ వెయిట్ చేస్తుండ అక్కడ.
అమ్మా ఓకే,
ఎంతసేపా?
ఎంత డ్రెస్ అయిపోయింది. Claps. Winner Greeshma Vani Gopa.
ఇది కూడా చాలా tough match.
First winner second winner. So ఇది కూడా చాలా టఫ్ మ్యాచ్, బాగా కష్టపడ్డారు. Right right. Okay Greeshma Vani congratulations. Please claps.
Okay, musical chair winner, congratulations Radha. Please clap. First, second, third అనేది కంపల్సరీ కాబట్టి తీసాము. Swathi, Swathi which trade? Dress making. Yeah, Swathi dress making first prize. Congratulation Swathi. Last bits time కోసం కూడా ఇస్తున్నాము. పేరు చదువుతాను రండి. సుజాత రాలేదా? ఎవరైనా తీసుకోండి అమ్మా.
ఓ
అమృత
వెళ్ళు.
అయిపోలే.
చప్పట్లు కొట్టాను నవ్యపోతే.
Congrats Navya. Okay okay. లో స్టాఫ్ కూడా పాల్గొన్నారు. వాళ్ళ Swaroopa junior assistant government Khammam. Renuka dress making eighty O Renuka second prize. Okay,
కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. సో అన్ని అన్ని క్లాసులకి అన్ని క్లాసులకి ఎంతో కొంత, అంటే దాదాపు ఐటీఐలో ఏం పనులు ఉన్నా సరే, పిలిచి చేపించి ఐటీఐకి సంబంధించి ఏ పనులు ఉన్నా సరే, ఎక్కడ పనులు ఉన్నా సరే అన్ని పర్ఫెక్ట్గా చేసి పెడుతున్నాడు. మన స్టూడెంటే, electrical second year student. Plus అతన్ని ఐఎంసి మెంబర్గా, అంటే మనకు ఒక కాలేజీ కమిటీ ఉంటుంది, ఇన్స్టిట్యూట్ మేనేజ్మెంట్ కమిటీ అని, ఆ కమిటీకి మెంబర్గా కూడా తీసుకున్నాము. Is the electrician second year Mister Gopal. Is the best student of the year.
Best student of the year, ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ I T I college two thousand twenty five.
ఆ తీసే స్టిక్కర్ వస్తుంది అది.